Hi guys, నేను మీ సంధ్య. Welcome back to my channel. ఈరోజు రెసిపీ స్పెషల్ ఏమిటంటే శివరాత్రి స్పెషల్ అండి. ఈ రెసిపీ పేరు వచ్చేసి పెసలు కడాలు. చాలా స్పెషల్ అండి, శివరాత్రికి అయితే చాలా ఇంపార్టెంట్. దీంతో కారంగాను చేసుకోవచ్చు, స్వీట్గాను చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక గ్లాసు బియ్యం తీసుకోండి, ఇంకొక గ్లాసు పెసలు తీసుకోండి. ఈ కొలతల్లో తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుంటున్నా, అందులోకి నేను చిన్న గ్లాస్ బియ్యం యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత నేను పెసలు అనేది వేసుకుంటున్నా, అది కొంచెం పెద్ద గ్లాసు. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా నీళ్ళల్లో కడగండి, ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా బాగా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టండి, సరిపోతుంది మనకి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మనకి నానింటాయో లేదో. నానిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పడుతున్నాను. ఒక చిన్న హాఫ్ గ్లాస్ అలా వాటర్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక అర్ధం తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా అర్ధంలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఇంకొక హాఫ్ స్పూన్ కారం, ఇవి రెండు వేసి బాగా మిక్స్ చేయండి. ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉండాలి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది కూడా. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనకి బాగా రౌండ్గా రావాలంటే ఇలా టీ కప్ ఒకటి తీసుకోండి, ప్లాస్టిక్ది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా ఆ విధంలో మీరు పెసలు కడియాలు అనేది పోసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే చేసుకోండి. ఈ పెసలు కడియాలు చూస్తుంటే నాకైతే ఒక మెమరీ గుర్తొస్తుంది. అదేంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఉపవాసం ఉండేదాన్ని ఎప్పుడు ప్రతి శివరాత్రికి. ఈవినింగ్ మనము ఉపవాసం వదులుతాం కదా, మా అమ్మ అయితే వేడివేడిగా అటుకులు మళ్ళీ ఇవి చేసి ఇచ్చేదన్నమాట. నేనైతే మనం ఫుల్ ఆకలితో ఉంటాం కదా అప్పుడు, ఒక్కటి కూడా వదలకుండా నేనే అన్నీ తినేసేదాన్ని. అంత బాగుంటాయి అప్పుడైతే, టేస్ట్ అయితే అప్పుడు అమృతంతో సమానము, అంత బాగుంటాయండి. ఎందుకంటే మనం ఉపవాసం ఉండింటాం కదా పొద్దుటి నుంచి ఈవినింగ్ వరకు, అందుకే నాకు అలా అనిపించిందేమో. అప్పుడు నార్మల్ టైంలో తినే కన్నా అప్పుడు తినేదే మనకి చాలా బాగుంటాయి. నాకైతే డే అలా ఎండ్ అయ్యేది ఆ శివరాత్రికి. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా కాల్చుకునేద్దాం. ఇలా కాల్చుకున్న తర్వాత స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు మిగిలిన పిండి ఉంటుంది కదా, అందులోకి కొంచెం బెల్లం వేసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడొచ్చు మనకి కలర్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, బెల్లంది కారంది. ఇదైతే కొంచెం బ్రౌనిష్ కలర్ చేంజ్ అవుతుంది, అదైతే లైట్ బ్రౌనిష్ కలర్ అంతే అండి.
ఇది స్వీట్ అయితే ఇంకా బాగుంటుంది. నాకు స్వీట్ అంటేనే ఇష్టం. ఇప్పుడు మిగిలినవి కూడా కాల్చుకొనేద్దాం. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ రెసిపీకి పేరు ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ నాకు ఉండే నాలెడ్జ్ ప్రకారం దీని పేరు ఎలా పెట్టింటారంటే, ఇది చూసేదానికి కడియాల తర ఉంటాయి, అందుకేనేమో వాళ్ళు పెసలు కడియాలు అని పెట్టింటారు. ఎందుకంటే పెసలు అనేది చాలా యూస్ చేస్తాం కదా బియ్యం కన్నా, అందుకే దీన్ని పెసలు కడియాలు అని పెట్టింటారో ఏమో. ఒకవేళ మీకేమైనా తెలిసింటే ఒకసారి కమెంట్ చేయండి. చూసేసారు కదండి, చాలా సింపుల్ స్టెప్స్లో ఈ రెసిపీని శివరాత్రికి చేసుకోండి, చాలా స్పెషల్ ఇది. ఓం నమ శివాయ. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మీ చేతులతో please do like, share and subscribe to my channel. Thank you.